గుంటూరు జిల్లా పొన్నెకల్లు పర్యటనలో సీఎం చంద్రబాబు ఇవాళ ఆకస్మికంగా ఒక చిన్న షాప్ దగ్గర ఆగారు షాప్ లో ఉన్న మహిళా కుటుంబం జీవనోపాధి గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు వారి దుస్థితికి చలించిపోయిన ముఖ్యమంత్రి అవసరమైన ఉపాధి కల్పించే ఏర్పాట్లు చూడాలని ఇన్ఛార్జ్ కలెక్టర్ కు ఆదేశాలు ఇచ్చారు కలెక్టర్ గారు ఈ అమ్మాయిని కూడా రీహాబిలిటేట్ చేయండి ఫ్యామిలీ స్టడీ చేసి ఏం చేయగలుగుతాము షాప్ పెట్టించి నీకేమోస్తున్నా గవర్నమెంట్ పరంగా ఫ్యాన్షన్ రావట్లేదు అండి ఇద్దరికి నా యాభై ఎనిమిది ఆ మధ్య అండి అని కూడా కాదు మీరు పనిచేయ ఇది లాభం లేదు షాపు ఎట్లా చేయగలుగుతారో ఒకసారి పెట్టి పర్మనెంట్ షాప్ పెట్టించి వాళ్ళ ఆదాయం పెంచడానికి ఏం చేస్తారు అవసరం అయితే పెన్షన్ ఎలిజిబుల్ ఆయన రెండు చూసి ఒకసారి కలెక్టర్ గారు చూసి అన్ని సార్ట్అట్ చేస్తారు